సభాధ్యక్షులు దేవా రాజేంద్ర ప్రసాద్ గారికి, నాకు పేర్లు అంత లక్ష్మణరావు గారి పేరు తెలుసు, ముత్యాల శ్రీనివాసరావు తెలుసు, సోదరుడు రాజుబాబు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారం. నేను ఈ సమావేశం పెట్టించమని కోరాను. ప్రతాపు వీళ్ళందరూ, భక్తుల లక్ష్మణరావు గారు వీళ్ళందరూ కలిపి దేవాతో మాట్లాడి పెట్టించారు. చాలా సంతోషం. ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే, మొన్న blowout జరిగింది. blowout జరిగినప్పుడు మనకు ఇంతకుముందు జరుగుతున్న దోపిడీ వేరు ఓఎన్జీసీలో, ఇప్పుడు జరుగుతున్న దోపిడీ వేరు. ఇంతకుముందు ఏం దోపిడీ జరిగిందంటే, మనం ఓఎన్జీసీ వల్ల చాలా నష్టాలకి గురయ్యాం. మనకి ఓఎన్జీసీలో రెండు రకాల నష్టాలు. ఒకటేంటంటే, మనం ఆన్షోర్లో మన ప్రాంతానికి నష్టం, భూమి కుంగిపోవడం కాడి నుంచి ప్రమాదకరమైన సంఘటనలు, గ్యాస్ లైన్లు పేలిపోవడాలు ఇవన్నీ ఉన్నాయి. ఆఫ్షోర్లో చేపలు చచ్చిపోతాయి. ఆఫ్షోరు దాని చుట్టూ ఉన్న చేపలు భయంకరంగా చనిపోతా ఉన్నాయి. అసలు ఈ సంవత్సరం పులస రాలేదు, ఒక్క పులస రాలేదు ఈ సంవత్సరం మనకి. తెలుసా మీకు? ఒక్క పులస కూడా రాలేదు. అంటే నేను మొన్న, అంటే మనం మోడర్నైజేషన్ అయిపోతున్నాం, సైంటిఫిక్గా ఇదంతా వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నాం, కానీ వాతావరణంగా పర్యావరణ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయంటే, మా ఇంటి దగ్గరే ఒక తేనె పరిశ్రమ ఉంది, శుద్ధి చేసే కర్మాగారం మూస్తుంది. నేను అడిగాను, నేను అక్కడికి వెళ్ళి నాకు కుంకుడుకాయ రసం తెచ్చుకుంటాను. వెళ్ళి అడిగితే, ఇంకెక్కడండి తేనె పట్టులు లేవండి, తేనె తెగిపోయినాయండి, సెల్ టవర్లు వచ్చినాయి కదండి, సెల్ టవర్ వల్ల రేడియేషన్ వల్ల మొత్తం తేనెటీగలన్నీ అసలు తేనె పట్టులు పట్టట్లేదండి, ఎక్కడో కానీ దొరకట్లేదు. నేను ఆశ్చర్యపోయాను, ఇదేంటి అంటే పర్యావరణానికి ఎంత నష్టం జరుగుతుందంటే అంత నష్టం మనకి జరుగుతూ ఉంది. ఇప్పుడు అసలు ఇక్కడ మనం దేవర్లంక blowout అయినప్పుడు ఈ పుస్తకం రాశారు. అది 94లో అయింది. 94లో దేవర్లంక blowout అయిందండి. 94లో అయితే మీకు తెలుసో తెలీదో, నేను జియాలజీ స్టూడెంట్ని. బీఎస్సీ జియాలజీ చదువుతా ఉన్నప్పుడు ఓఎన్జీసీ ఆఫీస్ అన్నది ఇన్నిస్పేటలో ఒక చిన్న భవంతిలో ఉండేది. ఆ భవంతిలో ఉంటే మేము ఎప్పుడు చదివానంటే నేను 79-81 డిగ్రీ ఆర్ట్స్ కాలేజీలో జియాలజీ చదివాను. అప్పుడు మా ప్రొఫెసర్లు మాతో మాట్లాడి ఓఎన్జీసీ ఆఫీస్ని మద్రాస్ తీసుకెళ్ళిపోతున్నారు, రీజనల్ ఆఫీస్ పెడుతున్నారు మన దగ్గర అంటే, అప్పుడు మేము మా ఆఫీస్ ఇక్కడే ఉండాలని చెప్పేసి ఆ 81లో 80లో మేము మా సీనియర్స్ కలిసి వెళ్ళి ఓఎన్జీసీ ఆఫీస్ ఎదురుగుండా ధర్నా చేసాం. ఇప్పుడు 80 చెప్పండి, ఇది అంటే 45 ఏళ్ళ క్రితం. సరే, మనకి ఓఎన్జీసీ అన్నది అసెట్ ఆఫీస్ వచ్చింది, రాజమండ్రిలో పెట్టారు. సరే, ఒక రాజమండ్రి ఇక్కడ దగ్గర ఉంది, మన రాష్ట్రంలో పెట్టారు, సంతృప్తి మనకు దొరికింది. తర్వాత ఇక్కడ ఆన్షోర్లో బావులు తవ్వుతూ ఉంటే ఎక్కడ ఉన్నది ఆయిల్ అన్నదానికి సెస్మిక్ సర్వేలు జరిపేవారు. సెస్మిక్ సర్వే జరిగితే ఇళ్ళన్నీ బేట్లేసేసి పెద్ద పెద్ద శబ్దాలు. సరే, బావి జరిగిన తర్వాత దేవరంగా blowout అయింది, పాసర్పూర్ బ్లో అవుట్ అయింది, మొన్న ఈ బ్లో అవుట్ అయింది, ఇరుసుమండ బ్లో అవుట్. అంతకుముందు నగరంలో మొత్తం గ్యాస్ లీక్ అయ్యి 22 మంది చనిపోయారు. ఇవన్నీ నష్టాలు ఎవరికి జరుగుతున్నాయి? మనకు జరుగుతుంది. మన ముఖ్యంగా తీర ప్రాంతంలో ఉన్న మన చేపల జాలారులందరికీ కూడా, ముఖ్యంగా మత్స్యకారులకి తీవ్రమైన నష్టం వాళ్ళకి జరుగుతూ ఉంది. ఇంకా మనకి ఇక్కడ ఎక్కువ బావులు రాజోలు ప్రాంతంలో ఉన్నారు, ఎక్కువ చమురు కూడా ఇక్కడే పడుతుంది. ఇప్పుడు ఇది ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటుంటే అసలు ఇదేం చేశారంటే, ఇప్పుడు గ్యాస్ లైన్లు అన్నాయి, పెద్ద గ్యాస్ లైన్లు విజయవాడ వరకు గుజరాత్ వరకు ఉన్న గ్యాస్ లైన్లు ఉంచేసి ఇప్పుడు కొత్తగా ఇప్పుడు బావులు, ఇప్పుడు 10 బావులండి. ఈ 10 బావులు కూడా అత్యంత సమర్థవంతమైన బావులు. ఇంతకుముందు ఏం చేశారు, సిక్ బావులు అనేవారు. గ్యాస్ అయిపోయింది ఈ బావిలో కాబట్టి దీంట్లో కొంత ఉంటుంది, అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పేసి వాళ్ళకి ఒక టెండర్ వేసి ఇచ్చేసేవారు. అదొక రిలయన్స్ ఒక భయంకరమైన వ్యాపారం చేసేవాడు దాంతో. సరే, పక్కన పెడదాం. ఇది వచ్చింది. ఈ బావులు ఏం చేశారు, ఈ బావులన్నీ కూడా అధిక సామర్థ్యత గల బావులు. మనకి దాంట్లో తక్కువ సామర్థ్యం, తక్కువ నిల్వలు ఉన్నాయి, ఎక్కువ నిల్వలు లేవు అని చెప్పి టెండర్లు చేస్తే ఈ డీప్ ఇండస్ట్రీస్ అన్నవాడు 1404 కోట్లకి ఈ టెండర్ దక్కించుకున్నాడు. 1404 కోట్లకి. దాంట్లో ఈ ఫస్ట్ బావి మన ఏది ఇరుసుమండ, ఇరుసుమండ, ఇరుసుమండ మన బులవాట అయింది కదా, అదే ఫస్ట్ది. ఆ ఫస్ట్ ఇరుసుమండ బాపు ఆ టెండర్ కాగితాలు నేను తీసుకున్నాను, నెట్లో దొరికినాయి. తీసుకుని చూస్తే దాంట్లో దాని సామర్థ్యం ఎంత ఉందంటే 2000 మాత్రమే ఉంది. మరి అమ్మ 2000 సామర్థ్యం ఉంది, ఇది ఎలా blowout అయింది అని నేను అనుకొచ్చాను. దగ్గర దాకా చూశాను నేను. చూసినప్పుడు ప్రెషర్ భయంకరంగా ఉంది. 2000 అంటే
సార్ 2000 సార్, ఏంటి సార్ 2000 ఏంటండి? ఏంటి?
2000 గ్యాస్, 2000 మెట్రిక్ టన్నుల గ్యాస్ నిల్వ ఉన్నది. 2000 మెట్రిక్ టన్నుల గ్యాస్ నిల్వ ఎంత ఉంది? ఎంతసేపు ఉంటుందండి? తక్కువ, గంటలో కాలిపోద్ది. అమ్మాయి వీళ్ళు ఎలాగ ఇచ్చారు, ఎలా అయిందని చూసి నేను ఇంకా చాలా నెట్ అన్ని తీసుకుని చూశాను. చూసి వీళ్ళకి కలెక్టర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు దాకా 2000 40,000 మెట్రిక్ టన్నుల గ్యాస్ కాలిందని కలెక్టర్ గారు ఇచ్చారు రెండో రోజుకి. ఇదేంటి కలెక్టర్ ఏంటి అన్నీ తెలుసుకోకుండా ఇవ్వడు కదా ఆయన. 2000 అనుకున్నది కలెక్టర్ 40,000 అన్నాడు. తర్వాత ఐదో రోజుకి వచ్చేటప్పటికి 3 లక్షల మెట్రిక్ టన్నుల గ్యాస్ కాలిందని చెప్పి పేపర్లు వచ్చినాయి, నేను చెప్పినవి కాదు ఏం. తర్వాత 4 లక్షల మెట్రిక్ టన్నులు కాలింది. అంటే 1400 కోట్లు అన్నారు చూడండి. ఈ ఒక్క బావి కూడా ఈ ఒక్క బావే 3 కోట్లు, 3000 కోట్లు గ్యాస్ కాలింది. మొత్తం 10 బావులునేమో ఒక బావిలోనూ 38,000 మెట్రిక్ టన్నుల గ్యాస్, ఒక దాంట్లో 40,000 మెట్రిక్ టన్నుల గ్యాస్ ఇలా చూపించారు. కానీ ఈ బావిలో 2000 చూపించారు. 2000 బావిలోనే ఇంత కాలితే తక్కిన బావుల్లో ఎంత గ్యాస్ నీళ్లు దాసేసి ప్రభుత్వానికి మోసం చేస్తా ఉన్నారు ONGC అధికారులు, ఇటు ప్రజలకి మోసం చేస్తా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పాయింట్. ఇక్కడ ఉన్న పాయింట్ కాబట్టి మనం ఏం చేయాలంటే మనకి ఆన్షోర్ గ్యాస్ మీద మన రాష్ట్రానికి సంపూర్ణమైన హక్కు ఉంటుంది. ఈ గ్యాస్ మీద మనకి ఖచ్చితంగా రాయల్టీ కట్టాలి, ONGC royalty కట్టాలి. మనకే హక్కుదారులు మనం, మన రాష్ట్రం హక్కుదారులు. అంటే భూమి మీద జరిగిన ఏదైనా సరే, సముద్రంలో జరిగే దానికి మటుకు మనకు సంబంధం ఉండదు. అది డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం. రెండు ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. ఈ గ్యాస్ ఇక్కడ జరుగుతున్న దాని మీద మనం చూసుకున్నట్లయితే ఇంత ఇంత ఈ నగరం దత్తత తీసుకుంటా అన్ని ఈ ONGC పెట్టి ఎప్పుడు పెట్టారంటే 1990లోనో ఎప్పుడు పెట్టారు. అంటే
88 సార్, 88.
వెస్ట్ గోదావరి నుంచి స్టార్ట్ అయింది.
88 వెస్ట్ గోదావరి, తర్వాత మెల్లిగా 90 నుంచి అనుకోండి, 90 అంటే దగ్గర దగ్గర 35 సంవత్సరాలు అయింది. నేను ఓఎన్జీసీ ఎక్కడెక్కడ ఉందంటే అస్సాం, తర్వాత గుజరాత్, మహారాష్ట్ర, బొంబాయి, తర్వాత ఇది భోపాల్ ఉందా?
అది గ్యాస్.
అది వేరు, ఇది కాదు. ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉంటే ప్రతి ప్రాంతంలో కూడా పెద్ద హాస్పిటల్ కట్టారు గుజరాత్లో అయితే ఓఎన్జీసీ వాళ్ళు తమ సొంత నిధులతో పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టారు. బాంబే హైవే నుంచి అయితే ఎంత డబ్బు మహారాష్ట్ర దానికి వెళ్తుందంటే మనం చెప్పలేము. అలాగే ప్రతి చోట నుంచి అక్కడ లోకల్గా ఎవరైతే ఉంటున్నారో ఆ ప్రాంతాలకి కొంత సహాయం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏమీ జరగట్లేదు. మనకి ఆన్లైన్ అదే ఆన్షోర్లో ఉన్న వెల్స్ వందల కొలది ఉంటాయి మన దగ్గర. మన ఆఫ్లైన్ వెల్, ఆఫ్ షోర్లో వెల్స్ ఎలా ఉంటాయంటే మనం వేదాంత ఏదంటే ఇంతకుముందు అది వీడియోకాన్ ఫస్ట్, దాని తర్వాత ఇంకో వచ్చింది, ఇప్పుడు అది వేదాంత వాళ్ళు తీసుకున్నారు. దాన్ని ఒక ఫస్ట్ ఎంపీ గారుగా ఈ ఉండేవారు మన ఆయన ఎవరు, కృష్ణమూర్తి గారు, తర్వాత వచ్చారు కేఎస్ఆర్ మూర్తి గారు వచ్చారు. ఆయన ఆడితో కూర్చుని మాట్లాడి సంవత్సరానికి ₹1 కోటి అన్నారు. దేనికి సంవత్సరానికి ₹1 కోటి అంటే మీరు తీసుకెళ్తున్నది ఏంటంటే మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడి సంవత్సరానికి 7 కోట్లు సిఎస్ఆర్ ఫండ్స్ కింద నేను చేయించాను. తర్వాత రిలయన్స్ వాళ్ళతో కూర్చుని రిలయన్స్కి గవర్నమెంట్ విపరీతమైన వాళ్ళు దోసేయడం అంటే దోసేయడమే. గాడిమొగ దగ్గర టెర్మినల్ పాయింట్, గాడిమొగది ఒకటి, తర్వాత అల్లవరంలో ఒక బావి, ఈ తర్వాత ఇంకో చోట ముమ్మిడి అటు సైడ్ ఒకటి, మొత్తం 4 బావులు ఆఫ్షోర్ బావులు ఉన్నాయి మనకి. ఇక్కడ నుంచి గ్యాస్ వస్తుంది, పెట్రోల్ కూడా వస్తుంది అని చెప్తారు. తర్వాత డీ ఫ్లోర్లో రిలయన్స్లో అక్కడే ఓఎన్జీసీకి మళ్ళీ ఎక్కడ ఉన్నాయి. ఓఎన్జీసీ గ్యాస్ 19,000 కోట్ల గ్యాస్ ఈ రిలయన్స్ కాజేశాడు. కాజేశాడని నిరూపణ అయింది. అని కట్టేయమన్నారు దొంగని, రిలయన్స్ని కట్టేయమని ఇప్పుడు దాకా కట్టకుండా నాటకాలు ఆడుతూ ఉన్నాడు. గవర్నమెంట్ అవ్వదు కాబట్టి నడుస్తుంది. ఇదంతా పెద్ద పెద్ద విషయాలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి మనకేంటి, మన పొలంలో గ్యాస్లో వెళ్తే ఆ పొలం ఎవడో కొనడు, వాళ్ళు లీజు ఇవ్వడం. రెండు విధాలుగా నష్టపోతున్నారు. మన నగరంలో హాస్పిటల్ కట్టే ఇది చేస్తా ఉన్నాడు, దానికి ఇప్పుడు దాకా ఇది లేదు. ఇకపోతే ఈ గ్యాస్ blowout అయి జరిగినప్పుడు మనకి ఇచ్చేయట్లేదు, మన నష్టపరిహారం ఇవ్వట్లేదు, ఈ ప్రాంత అభివృద్ధికి నిధులు ఇవ్వట్లేదు. పోనీ ఈ ప్రైవేటుగా ఒక్కొక్క బావిని వీళ్ళు చేయడం వల్ల ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి రాయల్టీ వెళ్ళదు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనివల్ల నష్టపోతుంది. అయినా వాళ్ళు మాట్లాడరు, ఎందుకంటే గుజరాత్ వాళ్ళు వ్యాపారం చేసేది, గుజరాత్ వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడదు. ఎందుకంటే మోడీ గారి కోపం వస్తుంది కదా, మోడీ గారి కోపం వస్తే దీనికి కారిపోతూ ఉంటుంది. కాబట్టి ఆయన మనకి ఈ విషయంలో పెద్దగా సహాయం మనం చేయించుకున్నాం. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ బావుల వల్ల ఇంత రాయల్టీ రాదు, తర్వాత సిఎస్ఆర్ రాదు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోదు ఓఎన్జీసీ అసెట్ ఆఫీస్. ఆ ప్రైవేట్ వాళ్ళు దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటుంది. అసలు వాళ్ళు ఇస్తారు, ఇలా అగ్రిమెంట్ అయింది, ఇలా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాము అన్న పేపర్ ప్రకటన కూడా లేకుండా ఈ blowout ఏర్పడడం వల్ల ఇవన్నీ మనకు తెలిసినాయి. కానీ ఈ blowout ఏర్పడిపోతుంటే ఇక్కడ ఎంత అక్రమం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది, మనకి ఎంత అన్యాయం జరుగుతుంది అన్నది బయటకు రాదు. ఒక రకంగా ఈ blowout మనకి కళ్ళు తెరిపించినట్టుగా అయింది. మరి ఆ రోజున ఆ చుట్టుపక్కల 3 కిలోమీటర్లు జనం ఎలా పరిగెట్టుకెళ్ళిపోయారండి? అక్కడ ఎలక ఊరు ఎలా ఉంది, ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నట్టు ఉన్నారు ప్రజలు. ఇటువంటివన్నీ మనం అనుభవిస్తున్నాం, అక్కడేమో వాళ్ళు లాభాలు అనుభవిస్తున్నారు. ఈ ఒక్క బావి మీద 3 కోట్లు, 3,000 కోట్లు వాడికి నిధులు కాలిపోకుండా ఉండి ఉంటే. కాబట్టి ఇప్పుడు పైప్ లైన్ దీని నుంచి వెళ్ళదు కాబట్టి అలా ఆ గ్యాస్ అంతా వాడే వాడుకుంటాడు. కాబట్టి దీనికి ఏం చేయాలంటే మనం ముందు దీన్ని బహిర్గతం చేయాలి. బహిర్గతం చేయాలంటే నా ప్రపోజల్ ఏంటంటే 24వ తారీఖున ఎక్కడైతే blowout జరిగిందో అక్కడ ఒకరోజు ధర్నాకి మనం కూర్చుందాం. నేను టెండర్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వస్తాను. పొద్దున 10 గంటల నుంచి రాత్రి 4 వరకు, సాయంత్రం 4 వరకు కూర్చుందాం. ప్రెస్ వాళ్ళు వస్తారు, చెప్దాం అన్నీని. తర్వాత మన డిమాండ్స్ ఏమేమి డిమాండ్స్ ఉన్నాయి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఏంటి, కేంద్ర ప్రభుత్వానికి ఏంటి డిమాండ్స్ అంటే మత్స్యకారులకి నష్టపరిహారం కానించి ఇక్కడ బాధితులకి, తర్వాత ఓఎన్జీసీ పర్మనెంట్గా మనకి ఈ ప్రాంతానికి మనకి ఎప్పటి నుంచో నేను జైపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఒక 2 నెలలు ఉండుంటే నేను ఆ బ్రిడ్జ్ కంప్లీట్ చేసేద్దాను. అప్పటికే అన్నిటికీ ఒప్పించేశాను. అప్పుడు ఒక దగ్గర దగ్గర 70-80 కోట్లు అవుతుంది నరసాపురం సఖినేటిపల్లి. ఇప్పుడన్నా మనం ప్రతిపక్షంలో ఉన్నాం, భయపడవసరం లేదు. మనం ఈ డిమాండ్స్ అన్నీ పెట్టుకుని కలెక్టర్ దగ్గర కూర్చుని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ మా డిమాండ్స్ పలానా టైంలో మాకు మీటింగ్ ఏర్పాటు చేయండి అఖిల పక్షానికి ఓఎన్జీసీకి, మీరు ఎమ్మెల్యేని ఎంపీ గారిని పిలుచుకుంటే పిలుచుకోండి, మమ్మల్ని పిలవాలి. మీరు పెట్టుకుని చేయకపోతే ఓఎన్జీసీలో ఉన్నటువంటి ప్రతి సంస్థ ఆపేస్తాం. బావుల దగ్గర ఏ కార్యక్రమాలు చేయడం. ఎందుకంటే స్థానికతకన్నీ స్థానిక ఉద్యోగాలు, కాంట్రాక్టర్లు ఎంతో ఉన్నది ఇక్కడ. ఇక్కడ ఉన్నదంతా వాళ్ళు పట్టుకుపోతూ ఉంటుంటే ఎంతకాలం సహించగలం మనం? కాబట్టి మనం ఒకసారి ఆలోచించుకుని ఆ రోజును కూర్చుని మనందరం మన డిమాండ్స్ ఏంటి, మనం ఎలాగ వెళ్ళాలి, ఒక రోజు అంతా ఉంటాం కాబట్టి మన డిమాండ్స్ ఎన్ని 4ంటికి మన ఒక పత్రం తయారు చేసి కలెక్టర్ దగ్గరికి నెక్స్ట్ డే కానీ వెళ్దాం. ముందు ఒక ధర్నా కూర్చుంటే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం అన్నది అవుతుందని నా ఉద్దేశం. ఏమంటారు?
మీ ఆలోచనతో మేమంతా ఏకీభవిస్తున్నాం.
Thank you very much. 24వ తారీఖు 10 గంటలు ఆ రోజున తక్కిన కార్యక్రమాలు మనం డిసైడ్ చేద్దాం. కానీ శ్రీనివాస్ గారు మన ఇద్దరం కలిసి చేసాం కదా ఇది. Okay, thank you.